మగి దా అమ్మ, పులి పులి మ్యాగీ రా అమ్మ. చైపండి రే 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 మగి.
హాయ్ అండి, మా ఊళ్ళ వ్యవసాయం అయితే ఈరోజు ఇదనమాట. అరటి పిలకలు నాటడము. కొద్ది రోజుల నుంచి ఇక్కడ అరటి పిలకలు ఎందుకో సరిగానే రావట్లేదు. ఇంకా కొత్త అయితే వేయాలనుకుంటున్నాము. ఒక టెన్ డేస్ నుంచి అయితే వాన పడుతూనే ఉంది కదా, ఇక వానల్లో పెడితే బతుకుతాయని పిలకలు అయితే తెచ్చారు.
తెచ్చాడురా కత్తి.
రెండు
దా ఊరికి ముందు ఏం పోతుంది పిల్ల.
ఈ వరుస మొత్తం కొట్టేసి అది ఉండిచ్చి అక్కడది ఏదో ఒకటి గెల బాగుంది కానీ
ఆ పక్కదే, అవును ఆ పక్కది బాగుంది. ఏందో మరి చెట్లన్నీ ఇలా అయిపోయి బాగా ఎండిపోయినట్టు. ఇప్పుడు అంత ఎత్తుకుంది కదా, అది కూడా గెలేస్తుంది.
ఎక్కడ అశోక్ కొట్టేసిన చెట్లు అందుకని నేను దూరం కూడా లాగే
కానీ లోపలే ఇరుక్కున్నట్టు పోయిందనమాట. ఎదగనే ఎదగట్లేదు కాయలు. సో ఇంక ఇవన్నీ కొట్టేసి కొత్త అయితే నాటుతున్నాము.
ఇంకా ఇంకా గెల చూడ పైన చూడు ఎట్టుంది, గెల ఉంది, దాని గెల చూడా
గెల ఉందా నాకు కనిపించట్లేదు. అదే గెల ఉన్నట్టే కనిపించలేదు దాంట్లో.
చూడు పింజులు కూడా ఎట్ చేసిన
చాలా చిన్నది గెల అయితే అది కాసినప్పుడు. అశోక్ పారడంలో ఫస్ట్ అనమాట. దో బర్రెల మీద వేస్తున్నావు.
నేల ఆడి బాగుంది ఒకటి చేస్తుందా
నేల మెత్తంగా బాగుందిరా అశోక్ అట్లా చెప్పాడు, కానీ నేల వల్ల కాదు.
బంగారం నేల అయితే నేల
అశోకు ఆకులన్నీ కొట్టేసేలాకి అవి ఎండిపోయాయి.
సూపర్ నేల అయితే నేల
తింటున్నాయి బర్రెలు, తింటున్నాయి ఆకులు.
అంత లోతులు ఆడాలంటే
లోడద్దు అయితే. పండుకాయలు తీసుకురాలేదా?
వేసి అమ్మడెమ్మడే వేసుకోండి.
లేవా? కమాన్ ఎంజాయ్. ఎండాకులు కూడా తినేస్తున్నాయి అయ్యా. అశోక్ చెప్పే అంతకుముందా కుట్టినప్పుడా అశోక్ తింటా అశోక్ అంటే అసలు వేసినాడు ఒకటికా నోరు పుట్టుకుంటుంది ఒకటి కన్నా ఏనేలే.
ఎండాకులు తినేసి ఏడు అట్టాకు అంత అమ్మడెమ్మడి బాకా.
ఇప్పుడు మా ఆయన వేసాడు. మీ అన్న ఏమన్నాడు?
ఇంకొకటి నాలుగు తీసి మర్చి తినండి తినండి.
తినండి.
చూడు
కీర్తి అయితే ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చిందనమాట. బాగా జుట్లన్నీ ఇప్పుకొని వచ్చినట్టుంది. ప్రతిరోజు మార్నింగ్ బాగా వేసి పంపిస్తాను గట్టిగా రిబ్బన్లు కట్టి, కానీ ఇలా ఇప్పుకో వచ్చేస్తుంది అనమాట.
అన్నీ పోతాయి ఇంత బాగా మర్చి ఉంటానంట మంచి మంచి కాదంట ఏటు చెట్టు మర్చి కావాలంట.
ఏంద్రా నేను అల్లేసానా వదిలేసేసానా రిబ్బన్లతో? ఏందా జల్ల? మరి ఏందా జల్ల అట్టు చేసావా? మ్యాగీ చూడండి ఇంకా వచ్చి రాతలకే ఆమె రిసీవ్ చేసుకుంటుంది. హాయ్ మ్యాగీ, కీర్తి పాలు కాస్తున్నాను తాగేసిరా బా, బర్రెలు పెట్టు.
చీమలు చెట్లు కొన్నాయా కింద? చెట్లు కొన్నట్టున్నాయి, లేకపోతే మీద పడ్డాయి కదా.
వచ్చేసరి బాగా దెబ్బేస్తారు.
ఏంది అదేంది ఇదే? ఇటు అటు సైడ్ ఉంది కదా దారి. ఒరే వస్తున్నా. ఏం సత్తా వస్తాయి ఆ మొద్దులు? అటు వదిలేస్తే సత్తా వస్తాయా? అవి మంచి పీకేశారు చెట్లు, చూడటానికి బాగున్నాయి. సడన్గా మాడిపోయాయి అనమాట, మాడి మసి అయిపోయాయి ఆ విధంగా. సో ఇంకా కొట్టియాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేసింది.
పోయా నీకు పని అయిపోయిందా?
అరటికాయలు పుండు మాగున్నాయా? అవి పిందలరా?
ఇదో ఏడొకటి
ఇచ్చి ఆ దోలకు పెట్టి మేము తినేస్తాయి.
పల్లె మనం ఉండించుకుందాం.
అవి తినవు, బర్రు పెట్టి చూడు, తింటాయి నువ్వు.
తింటాయి
గెల్ల గెల్ల పెట్టు, తింటాయి నువ్వు.
తింటాయి మయ్య గెల దోతంత గెల
ఆహా తింటున్నా.
చేమ ఉంది దీనికి.
ఇదైతే అలుగడ్డ పారతో లోడేసి ఇలా పిలకలు అయితే వేసేస్తున్నారనమాట. రే మగి, నీకు అదే పనా బురదలో కూర్చునేది? మగి మగి ఆడతావు నువ్వా? అయ్ అయ్యి దొంగ
బాగా రాడు.
మాయ్ మ్యాగీ ట్రా. అన్నిటితో ఆటలు కావాలి, అందరు కావాలి, అన్నిట్లో ఆటలు. దొంగ మగి అమ్మమ్మ గుచ్చుకుంటాయమ్మ మగి, నీ ఫ్యాన్స్ తిట్టేస్తారు మగి.
నాలుగు సరిపోవండి నాటికా?
అన్ని ఆంటికి ఆశోక్ మళ్ళీ కాళ్ళు చేతులు కొట్టి బల్లా నువ్వు అన్నీ తెచ్చేస్తే ఎట్ట చెప్పు అన్ని పిలకలు.
ఏడా ఏడ్రాయా ఏడయ్యా ఈ సందులో
మూడా రెండా?
రెండే చెట్టు కూడా బాగా
అరటి చెట్టుకి ఎక్కువ నీళ్ళు ఉండద్దనా? ఉండాలంటారు కదా.
వీళ్ళంటే కాదు
రే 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 పోరట్రే మగి
ఎన్ని ఉన్నాయా?
పో, లోడు పో, డాడీ హెల్ప్ చేయిపో. ఎన్ని ఉన్నాయి? ఆరు ఉన్నాయి ఇంకా. ఆరు కాదు ఏడు ఉన్నాయి. మగి చిన్నుడా చిన్నుడా అరటి పిలకలు పారేసినా బతికిపోతాయి అంటారు.
అంతే.
అదేదో విసిరేసిన గడ్డ అది.
అవును,
ఆ గడ్డలో అమ్మ తీసేసి పక్కనే బారేసినాం అనుకో సరిపోతుంది.
అక్కడ పిలకలు గుచ్చి అట్లా చెట్లు
పక్కన పారేస్తే బతుకుతాయి.
అది కూడా ఏరు పెడుతుందా? ఈ పెద్ద
ఏ
ఇప్పుడు తెచ్చినట్టు ఇక నువ్వయ్యా. నాలుగు గుంటలు చిన్నవి, మూడు గుంటలు పెద్దవంట.
ఆడైపోక రేకులు ముడిపోక ఇంక మధ్యలో వేసాడు ఆడైపోక రేకులు ఆడాడనే ఉన్నా బడితే బత్తలు పగిలిపోతాయి రేకులు.
నీకు ఆడేస్తా. అవర్.
అరటి చెట్టు పడితే రేకులు పగిలిపోతాయా? ఇప్పుడు ఇక్కడ వేస్తే ఈ రేకుల మీద పడిపోతాయంట, రేకులు ఇరిగిపోతాయంట.
నేను ఇంకా కింద కొలిగించింది అయ్యా. నన్ను వేస్తారు
ఎందుకు వాళ్ళు ఆడుతున్నావు అశోక?
ఎన్ని వేస్తున్నాడు
గెనుము అప్పుడే వేసేస్తున్నాడు. అయిపోయా లాస్ట్ చెట్టు ఇంకా. ఓకే,
ఏడా ఆ ఎత్తాలో చేసాం, ఎందుకు కాయలేదు గెల్ల ఎందుకు రాలేదు?
ఏదో ఏమో అదే అర్థం కాదు.
ఎక్కువ నీళ్ళు వేసినాం.
అట్టా అడ్డుగా గెను వేసేస్తే వాటర్ పడితే అవతల పోకుండా అంట. రే మ్యాగీ, రే మ్యాగీ ఇంటికి పోదరా, వెళ్దారా. నీకెందుకు అంత బాధ? అప్పుడే స్టార్ట్ చేసినాయి తినడం.
అవి సగం లాగేసి సంకన అయిపోయింది.
చెయ్ వెళ్ళు మగి దా అమ్మ పులి పులి మ్యాగీ అమ్మ చెయ్యి పండి.
పోయా.
రే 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 మగి ఇక్కడ తీసుకో మగి. ఎందుకు వెళ్ళావు చెప్తున్నా కూడా? భయం లేదు నీకు అసలు. ఎందుకు వెళ్ళావు చెప్పు, వెళ్తావా? రే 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 ఈ కమ్మేనా? ఏ అశోక నీకు ఇచ్చేదా?
పెట్టు.